రాజకీయాల్లో ఒక మంచి మెట్టుకు ఎదిగింది స్థానిక సంస్థల సమాహారం. ఈ సమరంలో పురపాలికలకు సంబంధించి మున్సిపాలిటీల ఎలక్షన్స్ ఈ మధ్య నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి, గతంలో సర్పంచ్ ఎన్నికలలో ప్రతి ఏరియాలో కూడా మన ఎస్పెషల్లీ ఆర్మూర్ నియోజకవర్గంలో సర్పంచ్లను ఎన్నుకునడానికి ఒక ప్రత్యేకమైన కారణాలు ప్రజలు చైతన్యవంతులు ఎన్నుకుంటున్నారు. కాబట్టి జనంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అధికార ప్రతినిధులు కంపల్సరీగా మన దాంట్లోకి రావాలని ఒక ఆలోచన మొదలైంది ప్రతి వ్యక్తి దాంట్లో. సో ప్రణాళికతోని నిజంగా వాళ్ళ ఆత్మ ప్రబోధానుసారం క్యాండిడేట్లను ఎన్నుకోవాలని కోరుతున్నాను. మరియు మనం అనుకుంటాం, ఈరోజు 500, 1000, 2000 పంచుతున్నాడు, చికెన్ పంచుతున్నాడు, మటన్ పంచుతున్నాడు, మందు అని. ఇవన్నీ మనకు గతంలో ఉన్నటువంటి కాలం కాదు ఇది. ప్రతి ఒక్కరికి కూడా సెల్ఫ్ సర్వెంట్ ఉన్నారు.
చికెన్, మటన్ ఏదైతే పైసలు పంచుతారో.
ఇటువంటి అందరం కూడా మనం చూసినాం, మనం రోజు తింటున్నాం, మనం ఎవరి మీద లాచారై బతుకుతలేం. కాబట్టి ఇటువంటి ప్రలోభాలకు లొంగకుండా 100% మన చుట్టూ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే వ్యక్తులను ఎన్నుకోవాల్సిందిగా నేను అభ్యర్థిస్తున్నాను. అలాగే కార్యదీక్ష, వ్యవస్థపై పట్టు, సమాజంపై మంచి దృక్పథం, నైతిక విలువలు కలిగినటువంటి వ్యక్తులను ఎన్నుకుంటే రేపు తెల్లారి గట్టిగా అడగచ్చు. ఇటువంటి ప్రలోభాలకు లొంగితే నీకు ఆల్రెడీ నేను చేసేసిన కదా, నేను ఏం చేయలేనని ఆయన యొక్క సొంత ఆస్తులను పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి పక్కా మంచి ఆలోచనతోని ప్రజలందరూ కూడా విశ్వసనీయంగా వారి ఆలోచన విధానానికి వ్యక్తిని చూడగానే మనం గుర్తుపట్టగలుగుతాం. ఆయన ఏ పార్టీ, ఏ కులము, ఏ వ్యక్తి అని కాకుండా మంచి వ్యక్తి అయితే మాత్రం పక్కా మీరు ముందుకు తీసుకెళ్ళండి. మీ యొక్క స్థానికతను అండ్ రాజ్యాధికారం దిశగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అండ్ మానవత్వం కలిగిన ప్రతి ఒక్కరు కూడా అన్ని కులాల నుంచి కూడా నైతిక విలువలు కలిగిన వ్యక్తిని ఎన్నుకోవాలని. Thank you.